Hi, hello, welcome to our channel. Ram Charan garu already game changer చేస్తున్నారని మీరు అందరికీ తెలుసు. సో దాని అప్డేట్ కోసం ఆల్రెడీ ఫ్యాన్స్ అందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నప్పుడు RC16 అంటూ స్వయంగా ఆయన ట్విట్టర్ అకౌంట్లోనే ఆయన బీస్ట్ మోడ్ ఆన్ అని చెప్పేసి కొత్తగా ఒక పోస్ట్ అయితే పెట్టారు. దాని గురించి మామూలు యుద్ధాలు, ఫాలోయింగ్లు, కామెంట్లు జరగట్లేదు. అది కూడా ఆయన పర్సనల్ ట్రైనర్తో. సో అసలు ఈ కొత్త సినిమా అప్డేట్స్ ఏంటి ఒకసారి తెలుసుకుందాం. ఎలా ఉండబోతున్నాయి RC16 updates and ఆ ఫోటో గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ప్రస్తుతం సోషల్ మీడియాని బాగా షేక్ చేస్తున్నటువంటి మంచి పిక్చర్ అని చెప్పేసి అనుకోవాలి. బేసిక్లీ రామ్ చరణ్ గారు ఏంటంటే ఎప్పుడు అలా పోస్ట్ చేయరు.
అవును.
ఎక్కువగా వేరే సినిమాల ప్రమోషన్ ట్వీట్లు, లేకపోతే ఫ్యామిలీ ఫంక్షన్ ఏమైనా జరిగినప్పుడు బర్త్డేస్ కానీ మ్యారేజ్ ఫంక్షన్ కానీ ఆ పిక్స్, లేకపోతే ఎక్కడికైనా ఈవెంట్కి వెళ్ళినప్పుడు చాలా రేర్గా, అది కూడా తన గురించి తాను ఎప్పుడు తన సినిమాల గురించి కానీ పర్సనల్గా కానీ ఎప్పుడు తను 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 ఎలివేట్ చేసుకునేలాగా పోస్టులు పెట్టరు. ఇప్పుడు మాత్రం అంటే ఆ బుచ్చిబాబు కథ కోసం ఎంత ఎగ్జైటెడ్గా ఉన్నారనేది ఆ ఒక్క పోస్ట్ చూస్తుంటే మనకు అర్థమవుతుంది. బీస్ట్ మోడ్ ఆన్ అని చెప్పేసి పెట్టారు అంటే బేసిక్లీ అంత ఎలివేట్ చేసేలాగా ఎప్పుడు పెట్టరు. సో ఆయనే పెట్టేటప్పటికి ఫ్యాన్స్ అందరిలో అసలు చాలా ఎగ్జైటెడ్, అంటే ఫుల్ పంప్డప్ అయిపోయారు అనమాట. చాలా అంటే గూస్ బంప్స్ కలిగించింది రామ్ చరణ్ గారి అభిమానులందరికీ కూడా. సో అంటే ఒక మనం చూస్తే ఆ పిక్చర్లో బ్యాక్ సైడ్ నుంచి రామ్ చరణ్ గారిని కొంచెం జూమ్ చేసి చూస్తే గెడ్డం ఉంది, అంటే గెడ్డం పెరుగుతుంది. సో రంగస్థలంలో చిట్టిబాబు గెటప్ ఏదైతే ఉందో, లాంగ్ బియర్డ్, లాంగ్ కొంచెం లాంగ్ హెయిర్,
లుక్ కూడా ఇలా బల్క్ లా ఉంటుంది. అవును.
బియర్డ్ అంతా కొంచెం రస్టిక్గా రాగా ఉంటుంది, మాస్గా ఉంటుంది కదా. So same getup, same look ఇప్పుడు
ఆ లుంగి అదంతా కూడా రిపీట్ అవుతుంది అనుకుంటున్నారు లైక్.
నా లుంగి అవుతుంది లేదు తెలియదు కానీ ఇది స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ కదా. సో బల్కీ బాడీ కోసం సేమ్ లుక్, కాకపోతే బల్కీ బాడీ. సో ఈసారి మాత్రం బాక్సులు బద్దలైపోతాయి అనే రేంజ్లోనే మనకు ఆ పోస్ట్ చూస్తుంటే అర్థమవుతుంది. శివోహం అని చెప్పేసి ఒక పర్సనల్ కోచ్ని ఆయన తీసుకున్నారు కోచ్గా. సో ఆయన గతంలో అమితాబ్ బచ్చన్ గారికి అంటే ఫిట్నెస్, ఇప్పుడు ఆయన కొడుకు అభిషేక్ బచ్చన్ గారికి, ఇంకా చాలామంది పెద్ద పెద్ద సెలబ్రిటీస్ అందరికి, రణబీర్ కపూర్కి, సో వాళ్ళందరికీ కూడా ఆయన పర్సనల్ ఫిట్నెస్ కోచ్.
అభిషేక్ బచ్చన్ గారు.
సో ఇప్పుడు ఈయనకు కూడా పర్సనల్ ఫిట్నెస్ కోచ్. సో ఆ పోస్ట్ చేసిన తర్వాత సినిమా తాలూకు స్థాయి ఏ రకంగా ఉంటుంది అనేది ఎక్కువగా మాట్లాడుకుంటున్నారు. సో ఖచ్చితంగా ఒక రేంజ్లో ఉంటుందని చెప్పేసి అనుకోవాలి. ఎందుకంటే రంగస్థలం తర్వాత ఆ కైండ్ ఆఫ్ జానర్లో రాబోతున్నటువంటి సినిమా అది. పైగా ఒక సినిమా ఓల్డ్ బుచ్చిబాబు గారికి ఆయన ఎంత నమ్మితే ఇచ్చారనేది అర్థం చేసుకోవచ్చు. సో ఒక సుకుమార్ స్కూల్ నుంచి వచ్చినటువంటి బుచ్చిబాబు మొదటి సినిమా ఉప్పెనతోనే 100 కోట్లు కొట్టాడు. సో ఇప్పుడు ఈ సినిమాకి ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ అంటే తీసుకునే ఒక్కొక్క ఎలిమెంట్ చూడండి. ఆయన ఒక ఏఆర్ రెహమాన్ గారిని తీసుకున్నారు, అలాగే శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ గారిని తీసుకున్నారు. సో కథ బాగా డ్రైవ్ చేస్తుంది ఈ సినిమాలో. క్యారెక్టరైజేషన్, చిట్టిబాబు క్యారెక్టరైజేషన్ ఎలా అయితే పండిందో అంతకంటే ఎక్కువగా ఉండబోతుందని చెప్పేసి ఆయన ఒకనొక ఇంటర్వ్యూలో చెప్పారు. సో ఆయనే స్వతహాగా సినిమాని అంతలా ఓన్ చేసుకున్నారు, అంతలా ఎగ్జైట్ అవుతున్నారంటే అంటే కథ ఏ రేంజ్లో వచ్చింది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఖచ్చితంగా గేమ్ చేంజర్ తర్వాత ఎటువంటి సినిమా అయితే పడాలో అటువంటి సినిమానే రామ్ చరణ్ గారి కెరియర్లో పడుతుంది. సో గేమ్ చేంజర్ వరకు ఇండియా వైడ్గా బాగా ఆడుతుందేమో కానీ RC16 Buchibabu cinema మాత్రం ఆస్కార్ వరకు వెళ్తుంది. ఇది ఏదో ఎగ్జాజరేట్ కాదు, ఎగ్జాక్ట్గా చెప్తున్నాను. ఖచ్చితంగా ఆస్కార్ వరకు, ఆస్కార్ అంటే ఒక మన మట్టి కథ, ఇప్పుడు ఒక దంగల్ లాంటి సినిమా ఎలా ఉంటుందో ఆ కైండ్ ఆఫ్ ఒక స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్తో రామ్ చరణ్ గారు వెస్ట్రన్ ఆడియన్స్ కోసం వాళ్ళని టార్గెట్ చేస్తున్నటువంటి కథ ఇది. అంటే వాళ్ళని టార్గెట్ చేస్తున్న కదా, అటువంటి కథలు వాళ్ళు ఇష్టపడతారు, మన ఇండియన్ మట్టి స్టోరీస్, మన మట్టి కథల్ని. సో ఆ టైప్లో ఖచ్చితంగా ఇది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ పిక్చర్ తర్వాత ఎక్స్పెక్టేషన్స్ అనేవి ఇంకా పెరిగిపోయినాయి కాంబినేషన్.
పెరిగింది. అవును.